హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. వాళ్ళ వీడియో ఏంటో అర్థమైపోయి ఉంటుంది కదా. ముల్లంగి సాంబార్ అయితే చేశాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ప్రిపరేషన్ చూసేద్దామా? ఒక గంట పాటు నానబెట్టుకున్న కందిపప్పుని కుక్కర్లో వేసుకొని కొంచెం పసుపు అలానే తగినన్ని వాటర్ వేసుకొని 3 విజిల్స్ పెట్టేసుకోవాలి. ఈ లోపు ఇక్కడ కనిపించే కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకునే లోపు పప్పు కూడా చక్కగా ఉడికిపోతుందండి. పప్పును మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే సాంబార్ ప్రిపరేషన్ కోసం ఒక గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ అలానే పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులతో పాటు కొంచెం ఎండుమిర్చి అలానే చిన్నులపాయను కూడా కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలి. ట్రెడిషనల్ రెసిపీస్ దేంట్లోకైనా ఇంగువ ఇంపార్టెంట్ కదా, మెయిన్గా సాంబార్కి అయితే మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఇంగువని కూడా కొంచెం యాడ్ చేసుకొని తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది 2 మినిట్స్ పాటు ఫ్రై అయితే సరిపోతుందండి. ఆనియన్స్ సాంబార్లో ఊరికే మగ్గిపోతాయి కదా, అందుకే. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ ఒక ముల్లంగిని తీసుకొని సన్నగా చక్రాల్లాగా అయితే కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ముల్లంగి సాంబార్ని మీలో ఎవరైనా ట్రై చేశారు ఎప్పటి వరకు? ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అలానే ఒకసారి ట్రై చేయండి, ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇందులోనే కొంచెం పసుపు అలానే రాళ్ళుప్పు అయితే యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని అయితే కొంచెం సేపు మూత పెట్టుకొని ముల్లంగి అనేది ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఇలా మగ్గించుకోవటం వల్ల ఇందులో ఉండే వగరు అలానే ఘాటుదనం పోయి మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది ముల్లంగి అనేది. నెక్స్ట్ అయితే ఇందులోకి టమాటాలని అలానే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని టమాటాలు అనేది పూర్తిగా మగ్గిపోయే వరకు కుక్ చేసుకోవాలండి. సాంబార్ అంటే వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేస్తాం కదా, దీనిలో అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేస్తే మనకి ముల్లంగి ఫ్లేవర్ అనేది సరిగా తెలియదండి. అందుకని నేను ఇక్కడ రాడిషను, టమాటో అలానే ఉల్లిపాయ ఒకటే యాడ్ చేసుకున్నాను. టమాటో కూడా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మీ టేస్ట్కి సరిపడా కారం అలానే సాంబార్ పౌడర్ యాడ్ చేసుకొని అంతా కలిసే వరకు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే సాంబార్లోకి చింతపండు అయితే ఉండాలి కదండి. నేనైతే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్నాను. దీంట్లో నుంచి రసాన్ని తీసి అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం కూడా వేసుకున్న తర్వాత మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పు అయితే ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని ఎక్స్ట్రా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. సాంబార్ అనేది కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది కదా, మరి పలచగా ఉంటే సాంబార్ సాంబార్లా ఉండదు. నెక్స్ట్ అయితే ఇక్కడ ఫ్లేవర్ కోసం మంచిగా కరివేపాకు అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని సాంబార్ని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలండి. ఎంత బాగా మరిగితే టేస్ట్ అంత బాగుంటుంది సాంబారు. ఒక 5 మినిట్స్ తర్వాత దగ్గరుండి చూసుకుంటూ ఉండాలి, లేదంటే పొంగిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
బెల్లం యాడ్ చేసుకోవడం వల్ల పులుపు ఉప్పు బ్యాలెన్స్ అవుతాయి.
మీలో ఎంతమంది సాంబార్ లవర్స్ ఉన్నారు? అలాంటి వాళ్ళకి రెసిపీ ఒకసారి ట్రై చేసి పెట్టండి, చాలా బాగా నచ్చుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.